బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఇంటి నుంచి బయటికి రాకుండా అడ్డుకున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెప్పుకుంటున్న గాంధీ ఇంటికి వెళ్లడానికి ఆంక్షలు ఎందుకని ప్రశ్నించారు మల్లారెడ్డి. బీఆర్ఎస్ కు నిర్బంధాలు, ఆంక్షలు కొత్త కాదన్నారు మల్లారెడ్డి.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసింది, సిటీ అంతా అల్లకల్లోలం అయిపోయింది. ఏమంటే చూసినాం మన సీఎం గౌరవ రేవంత్ రెడ్డి గారికి అసలు అడ్మినిస్ట్రేషన్ వస్తలేదు. ఎందుకంటే నిన్న చూసినాము, ఇద్దరు ఎమ్మెల్యేలు ఏదో సామాన్యంగా ఛాలెంజ్ చేసుకుంటారు, నేను నీ ఇంటికి వస్తాను, నా ఇంటికి వస్తామని. కానీ విచ్చలవిడిగా ఒక తరపు నుంచి Kaushik Reddy గారినేమో హౌస్ అరెస్ట్ చేసిండ్రు, గాంధీ గారినేమో ఓపెన్గా విడిచిపెట్టిండ్రు. 15 కార్లల్లో ఒక పైల్వాన్లు, దాదాలు విచ్చలవిడిగా నడి రోడ్డు మీద సిటీలో వాళ్ళ Kaushik Reddy ఇంటికి వస్తుంటే పోలీస్ ఏం చేస్తున్నది, ఎవరేం చేస్తున్నారు, ల్యాండ్ ఆర్డర్ ఏమవుతుంది, ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు. నిన్న ప్రజలంతా ఆ కాలనీ వాసులు కానీ ఆ రోడ్ల మీద కానీ అంత వందల మందిని వేసుకొని వచ్చి గాంధీ గారు అక్కడ ఒక ఎమ్మెల్యే మీదకి వస్తుంటే పోలీసు ఆపాలి కదా, ముందే అరెస్ట్ చేయాలి కదా, వస్తుందని తెలుసు కదా. టీవీలలో వస్తూనే ఉంది, ఇంకా 4 కిలోమీటర్లు అయితే వస్తుంది Kaushik Reddy ఇల్లు, ఇంకా 3 కిలోమీటర్ల దూరంలో ఉండే గాంధీ అని పేపర్ టీవీలలో చెప్తూనే ఉన్నారు. అంటే అప్పుడే అరెస్ట్ చేయొచ్చు కదా. అంటే ఆయన ఇంటి మీదకి పోవాలి, గుడ్లతో కొట్టాలి, రాళ్లతో కొట్టాలి, అద్దాలని వలగొట్టాలి, ఇదంతా దౌర్జన్యం జరగాలి, అప్పుడు పోలీసు వచ్చి అరెస్ట్ చేస్తారు. ఒక ఎమ్మెల్యే మీద, ఒక ప్రజాప్రతినిధి మీద ఇంత దౌర్జన్యం సిటీలో కూడా జరుగుతుంటే ఎట్లా ప్రజాస్వామ్యం, ఎట్లా ఇందిరమ్మ రాజ్యం, ఎట్లా వీళ్ళు పరిపాలిస్తున్నారు, ఏం చేస్తున్నారు? అంతా కావాలని చేస్తే ఎంత బాధ అనిపిస్తుంది. నిన్న ప్రజలంతా కూడా టీవీల మంది ఉండి ఏమవుతుందో ఏమవుతుందో అని అల్ల కొల్లోలంగా చూస్తున్నారు. కానీ ఇదంతా పద్ధతి మంచిది కాదు. ఇలా అంత సెలబడ్డాక ఎక్కడిదక్కడ అయినాక మా అందరు ఎమ్మెల్యేలు ఇప్పుడు హౌస్ అరెస్ట్ చేసారు, ఇళ్ళలో కూర్చొని పెట్టారు, మా కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకు ఇదంతా అరచకం, భయాందోళన సృష్టిస్తున్నారు. వారు వారి పరిపాలన చేస్తున్నారు, భయాందోళన ప్రజలకంతా భయం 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 భయం. ఇప్పుడు హైదరాబాద్ ఇచ్చారు, పేద ప్రజలకంతా నోటీస్ ఇచ్చారు, అది ప్రజలంతా హైరాన్ ఉన్నారు. హైదరాబాద్ ఎవ్వరు కూడా సుఖంగా లేరు. 9 నెలల సంది 90 ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి, ఎవ్వరు కూడా నిమ్మడం లేరు.
ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. అర్ధరాత్రి